కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్కి, హై స్కూల్ విద్యార్థులకి ముఖ్యమైనటువంటి డిసెంబర్ నెలలోని దినోత్సవాలను ఒకసారి మనం రివిజన్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఎందుకంటే ప్రతి కాంపిటేటివ్ ఎగ్జాము లేదంటే ఏదైనా మనకు గుర్తుకు రావాలంటే ఈ డేస్ వాటి యొక్క థీమ్ కూడా గుర్తుంచుకోవాలి. డిసెంబర్లో ముఖ్యమైనటువంటిది అనగానే మనకు గుర్తొచ్చేటువంటి డే వచ్చేసి ఎయిడ్స్ డే అన్నమాట. అదే సమయంలో ఈ యొక్క డిసెంబర్ 1న బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ మరి ఈ యొక్క ఆవిర్భావ దినోత్సవం కూడా జరుపుకుంటారు. డిసెంబర్ 2 వచ్చేసరికి ప్రపంచ కంప్యూటర్ అక్షరాస్యత దినోత్సవం, వరల్డ్ కంప్యూటర్ లిటరసీ డే, ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. మనకి తర్వాత December 2 national pollution control day, okay, జాతీయ కాలుష్య నియంత్రణ దినోత్సవం. డిసెంబర్ 3 వచ్చేసి international day of person with disability, disability day వచ్చేసి డిసెంబర్ 3 గుర్తుపెట్టుకోవాలి. ఇది ఇవన్నీ కూడా ఇంటర్నేషనల్, నేషనల్ అనేది కొంచెం గుర్తుపెట్టుకోవాలి. డిసెంబర్ 4 వచ్చేసరికి భారత నావికాదళ దినోత్సవం, అంటే నేవీ డే అన్నమాట. నేవీ అంటే నీటి దినోత్సవం అనుకోని గుర్తుపెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ప్రపంచ మట్టి లేదా నేల దినోత్సవం డిసెంబర్ 5వ తేదీ, వరల్డ్ సాయిల్ డే. ఇది బయాలజీ చదువుతున్న స్టూడెంట్స్కి ఇంపార్టెంట్. అంతర్జాతీయ స్వచ్ఛంద దినోత్సవం, international voluntary day, voluntary day, soil day రెండు కూడా డిసెంబర్ 5 అనేటువంటిది గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఆర్మీ డే వచ్చేసరికి జనవరి 12 ఉంటుంది. అదేవిధంగా అక్టోబర్ 8 కూడా ఎయిర్ ఫోర్స్ డే ఉంటుంది. భారత నావికాల దినోత్సవం వచ్చేసరికి, నేవీ డే వచ్చేసరికి డిసెంబర్ 4. ప్రపంచ మట్టి నేల దినోత్సవం ఎప్పుడు అంటే 5. అంతర్జాతీయ పౌర విమానయాన దినోత్సవం అన్నమాట 7. భారత సాయుధ దళాల పతాక దినోత్సవం డిసెంబర్ 7 అన్నమాట. Armed force flag day, flag day అనేది గుర్తుపెట్టుకోండి 7. అంతర్జాతీయ అవినీతి నిరోధక దినోత్సవం, international anti corruption day December 9. ఇవన్నీ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు, ఇది important. International human rights day అనమాట, అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవం 1948 నుంచి కూడా జరుపుకుంటున్నారు. యూనిసెఫ్ దినోత్సవం కూడా ఇంపార్టెంటేనండి, డిసెంబర్ 11 యూనిసెఫ్, ఇది న్యూయార్క్లో ఉంది. విశ్వజన ఆరోగ్య దినోత్సవం అనమాట, యూనివర్సల్ హెల్త్ కవరేజ్ డే వచ్చేసి 12. ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇంటర్నేషనల్ ఎనర్జీ కన్జర్వేషన్ డే 14, December 14. ఇటీవల కాలంలోనే డిసెంబర్ 14 నుంచి 20 వరకు నేషనల్ ఎనర్జీ కన్జర్వేషన్ డే వారోత్సవాలు జరుపుకున్నారు. అంతర్జాతీయ టీ దినోత్సవం డిసెంబర్ 15, December 15 international tea day, December 15 tea తాగటం అనేది గుర్తుపెట్టుకోండి. డిసెంబర్ 16 విజయ్ దివస్ అన్నమాట, కార్గిల్ సంబంధించినటువంటి ఈ యొక్క ఆర్మీకి సంబంధించినటువంటిది. అంతర్జాతీయ వలసదారుల దినోత్సవం, ఇంటర్నేషనల్ మైగ్రేట్స్ డే అన్నమాట, మైనారిటీ హక్కుల దినోత్సవం, ఇవన్నీ కూడా. గోవా విముక్తి దినోత్సవం 19, ఇవన్నీ అవసరం లేదండి.
ఓకే, ఇది డిసెంబర్ 22 నేర్చుకోండి, జాతీయ గణిత దినోత్సవం. రైతు దినోత్సవం డిసెంబర్ 23, కిసాన్ దివస్. వినియోగదారుల హక్కుల దినోత్సవం డిసెంబర్ 24, ఇది గుర్తుపెట్టుకోండి. క్రిస్మస్ డే, అదే సందర్భంగా సుపరిపాలన దినోత్సవం, గుడ్ గవర్నెన్స్ డే. వాజ్పేయి యొక్క జన్మదినం డిసెంబర్ 25, ఇటీవల కాలంలోనే బాగా జరిపారు ఇది. ఈ ఫ్రెండ్స్ మరి డిసెంబర్లో ఉన్నటువంటివి ఇక్కడ జాగ్రత్తగా గమనించినారంటే మీరు మళ్ళీ ఒకసారి మీరు కామెంట్ చేయడానికి ప్రయత్నం చేయండి. ముఖ్యమైన నేను అడుగుతాను, మ్యాథ్స్ డే ఎప్పుడు, రైతు దినోత్సవం ఎప్పుడు, అదేవిధంగా మరి ఫ్లాగ్ నేషనల్ ఈ యొక్క ఆర్మీ ఫ్లాగ్ డే ఎప్పుడు, ఇలా సాయిల్ డే ఎప్పుడు, కంప్యూటర్ అక్షరాస్యత దినోత్సవం ఎప్పుడు, ఇవన్నీ కూడా ఒకసారి కామెంట్ చేయండి. ఎందుకంటే మీకు ఒకసారి రివిజన్ అయినట్లు ఉంటుంది. Okay friends, please subscribe, like and share. Thank you, all the best.